ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో సర్వ వేదాల సారాంశాన్ని గ్రహించిన వారు, అన్ని విద్యలను ఔపాసన పట్టినవారు, మహా తపస్వి, ముఖ్యంగా ముక్కోపి, అందరికీ అర్థమై ఉంటుంది. దుర్వాస మహర్షి గురించి ఈరోజు పరిచయం చేసుకుందాం. అత్రి మహర్షి అనసూయ పుణ్య దంపతులకు సుపుత్రుడు దూర్వాసుడు. దూర్వాసుడు చిన్నప్పటి నుంచి కూడా చాలా కోపాన్ని ప్రదర్శించేవారు, ముక్కోపి. చాలా చిన్న విషయానికి కూడా కోపం, విపరీతమైన కోపం. అందుకే ఎవరైనా కోపాన్ని ప్రదర్శించినా, అనుకోకుండా కోపం వచ్చినా, ఎరా దూర్వాసుడిలాగా కోపడుతున్నావేంటి అని అంటూ ఉంటారు. అలా ఆయన చరిత్రకెక్కాడు ఆయన. అందుకే దేవతలు కానీ, అదేవిధంగా సర్వజనులు కానీ ఆయన నిరంతరం పూజించేవారు. భయముతో ఆయన కోపానికి గురి కాకుండా ఉండడానికి గౌరవభావంతో, భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవారు. ఆయన్ని ఎవరైతే చక్కగా భక్తి శ్రద్ధతో పూజిస్తారో అనేక వరాలు కూడా ఇవ్వగలిగేవారు. ఏదైనా ఆయనకి నచ్చని పని చేసినా, ఎవరూ సరిగా ఆయన పట్టించుకోలేనట్టు అనిపించినా కోపం తారాస్థాయికి వెళ్ళిపోయేది. అంత కోపిష్టి. అయితే ఆయన రెండు విషయాల్లో ముఖ్యంగా ప్రస్తావిద్దాం. ఆయన మనస్తత్వం ఎట్లా ఉంటుంది, ఆయన ఏ విధంగా ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారనే విషయాన్ని తీసుకుంటే, మొదటిది మనకి అభిజ్ఞాన శాకుంతలంలోని శకుంతల యొక్క చరిత్ర. శకుంతల అనగానే మనకి విశ్వామిత్రుని యొక్క తపోభంగం కొరకు మేనకను ఇంద్రుడు పంపించి తపోభంగము చేయడం, వారిద్దరి యొక్క అన్యోన్యతకు ఒక ఆడపిల్ల పుట్టడం, వెంటనే మేనక ఆ ఆడపిల్లను విడిచిపెట్టి తన బాధ్యత అక్కడతో తీరిపోయింది, ఇంకా ఆ మాతృ అనుబంధాలు మాకు ఏమీ ఉండవు అని చెప్పి ఆమె ఇంద్రుని దగ్గరికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి విశ్వామిత్రుడు కూడా ఇంకా ఆ ఆడపిల్లని అక్కడే విడిచిపెట్టి వెళ్ళిపోవడంతో ఆ పొదల మాటున ఏడుస్తూ ఉంటే పక్షులన్నీ కూడా చేరి ఆమెకు రక్షణగా ఉంటాయన్నమాట. అవి శాకుంతలా పక్షులు. ఎప్పుడైతే ఆ పక్షులు రక్షించాయి కాబట్టి శకుంతల అనే నామకరణం కణ్వ మహర్షి ఆ ప్రాంతానికి రావడం, ఆ చిన్నారిని చూసి తన ఆశ్రమానికి తీసుకెళ్ళి పెంచుతూ ఉంటాడు. ఆ శాకుంతలా పక్షులు రక్షణలో ఉండడంతో శకుంతల అని పేరు రావడం జరిగింది. శకుంతల దినదినాభివృద్ధి చెందుతూ చక్కటి సౌందర్యవతిగా మారుతుంది. మరి ఒకానొక సమయంలో కణ్వ మహర్షి ఆశ్రమం లేని సమయాన అనుకోకుండా ఒకరోజు దుష్యంత మహారాజు వేటకని రావడం, అదే సమయంలో శకుంతలను చూడడం, తొలిచూపులోనే వారి మధ్య ప్రేమ చిగురించడం, తద్వారా గాంధర్వ వివాహాన్ని శకుంతలను చేసుకోవడం, జ్ఞాపికగా తన రాజముద్రికతో ఉన్నటువంటి అంగుళీయాన్ని బహుకరించడం, త్వరలో వచ్చి రాచ మర్యాదలతో తీసుకువెళతానని, సమయం లేదు, లేకపోతే మహర్షిని కలిసేవాడిని చెప్పి అక్కడి నుంచి రాజ్యానికి వెళ్ళిపోవడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత కణ్వ మహర్షి కూడా ఆమెను సున్నితంగా మందలించి మరి తన కుమార్తెను దుష్యంత మహారాజు పంపిద్దామని ఆలోచనలో ఉంటారు. ఈలోగా ఈమె గర్భవతి. అలా కణ్వ మహర్షి ఆశ్రమంలో ఉన్నటువంటి శకుంతల తన భర్త అయినటువంటి దుష్యంతుడి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎప్పుడు తన భర్త దగ్గరికి వెళ్దామా, ఎప్పుడు అన్యోన్యంగా ఉందామా అని కడుపులో ఉన్న బిడ్డను కూడా తలుచుకుంటూ దుష్యంత మహారాజునే ఆలోచనలో పడి ఉంటున్న సమయంలో ఒకానొక సమయంలో కణ్వ మహర్షి లేనప్పుడు సమయంలోనే దూర్వాసుడు కణ్వ మహర్షి ఆశ్రమానికి రావడం జరుగుతుందన్నమాట. మరి ఆయన వచ్చిన విషయాన్ని వేరొక ఆలోచనలో, భర్తపై ఉన్న ఆలోచనలో ఉండడం చేత, పరధ్యానంలో ఉండడం చేత శకుంతల దుష్యంత మహారాజుని పట్టించుకోవడం లేకపోవడంతో కోపానికి గురవుతాడు. ఒకటికి రెండు సార్లు శకుంతల శకుంతల అని పిలిచినప్పటికి కూడా ఆమె పరధ్యానంలో ఉండడంతో పలకపోవడంతో వెంటనే తన కమాండంలో ఉన్న నీరుని తీసి ఒక్కసారి శపిస్తాడనమాట.
ఎవరి గురించైతే తీక్షణంగా ఆలోచనిస్తున్నావో ఆ వ్యక్తి నిన్ను మర్చిపోవుగాక అని శపించేటప్పటికీ అక్కడున్న పరిచారికలు చెలికెత్తలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి కణ్వ మహర్షి ఆశ్రమంలో ఉన్నటువంటి దూర్వాసుని కాలిపై పడి క్షమించమని, వెంటనే శకుంతలకు విషయాన్ని చెప్పి క్షమించమని కోరడంతో ఆమె వెంటనే పరుగు పరుగున వచ్చి, మహానుభావ, నిజంగా పరధ్యానంలో ఉన్నాను, అందువల్ల మిమ్మల్ని నేను చూడలేకపోయాను, మిమ్మల్ని అగౌరవపరచేయాలనే ఉద్దేశం కాదు, ఒకవేళ అలా అనిపిస్తే మన్నించండి, ఈ శాపానికి విముక్తి కల్పించండి అనగానే అంత కోపంలో ఉన్నటువంటి దూర్వాసుడు కూడా ఆ మాటలకు ఒక్కసారి మన్నించి శాంతించి దీనికి శాప విముక్తిగా ఎవరి గురించి ఆలోచిస్తున్నా వారు ఏదైనా నీకు జ్ఞాపిక ఇస్తే ఆ జ్ఞాపిక చూచిన వెంటనే నిన్ను గుర్తుపట్టాలని శాప విముక్తిని కలిగించడం జరుగుతుంది. ఆమె తద్వారా వారికి కృతజ్ఞత తెలియజేస్తూ సాదరంగా పంపించడం జరుగుతుంది. అలా కొన్ని రోజులు కొన్ని నెలలు గడిచేటప్పటికీ మీ గర్భవతిగా ఉంటూ ఒక మగబిడ్డను కనడం, ఆ మగబిడ్డ భరతుడిగా పేరుగాంచడం మనందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడైతే తల్లి బిడ్డలు ఉన్నప్పుడు కూడా ఇంకా దుష్యంత మహారాజు రాకపోవడంతో కణ్వ మహర్షి కలత చెంది కొంతమంది శిష్యులతో ఆమెను దుష్యంత మహారాజు దగ్గర పంపించడం జరుగుతుందన్నమాట. అలా నదీ తీరంలో వెళ్తున్నప్పుడు ఆ జ్ఞాపకాలతో ఆమె ఉంటూ ఆ ప్రకృతికి పరవశించి ఆ నీటిని అలా చేత్తో పెడుతున్నప్పుడు తోస్తున్నప్పుడు ఆ అంగుళీయం అనేది జారిపోయి ఓ చేప మింగడం జరుగుతుందన్నమాట. ఈమె రాజ్యానికి వెళ్ళడం, దుష్యంత మహారాజుని కలవడం, నేను మీ అర్ధాంగినని చెప్పడం, వీరి మీ కుమారుడు భరతుడు అని తెలియజేయడం, కానీ అవేమీ జ్ఞాపకం లేకపోవడం వల్ల మీరెవరో నాకు తెలియదు, మీరు వేరే ఏ ఆలోచనతో వచ్చారో అని దుష్యంతుడు తిరస్కరించడం, ఇదంతా కూడా ఈ శాపం వల్లే జరిగిన, దుర్వాసుడిచ్చిన శాపం వల్లే జరుగుతూ ఉంటుందన్నమాట. తరువాత తిరస్కరించి పంపించేయడంతో ఆమె ఒంటరిగా బ్రతకడం జరుగుతుంది. తదుపరి ఆ చేప మింగిన ఉంగరం దుష్యంత మహారాజ్ చేరిన తదుపరి తన భార్యని గుర్తించి తన తప్పుని తెలుసుకొని శకుంతలు తీసి తను ఏలుకోవడం అనేది మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఆయన కోపం వచ్చేటప్పుడు చాలా చిన్న విషయానికి కూడా కనీసం విచక్షణా జ్ఞానం కూడా ఆలోచించకుండా శపించడం అనేది ముక్కోపిగా ఆయన పేరుగాంచడం జరిగింది. అంటే ఆయన విశేష పరిజ్ఞానం, సర్వశక్తులు ఉన్నటువంటి ముక్కంటితో సమానమైన ఆయన ముక్కంటి కూడా ఎంతో కోపం వస్తే కానీ ఆయన మూడో నేత్రం త్రినేత్రం అనేది తెరవరు. కానీ అలా కాదు, దూర్వాసుడు ప్రతి చిన్నదానికి కోప్పడ్డం అదొకటి. రెండో విషయాన్ని తీసుకుంటే మహాభారతంలో కుంతీదేవి యొక్క చరిత్రను ఒకసారి పరిశీలన చేస్తే, కుంతీ భోజుని పెంపుడు కుమార్తె కుంతీదేవి. ఆ సమయంలోనే ఈ దూర్వాసుడు కుంతీ భోజుని యొక్క రాజ్యానికి రావడం, వారు కొలది దినాలు అక్కడ ఉండడంతో వారికి సేవ చేయడానికి కుంతిని నియమించడం, కుంతి ఎన్ని కష్టాలు పడినా ఆ కోపాన్ని తట్టుకున్న దూర్వాసుని యొక్క కోపతాపాలకు భయపడినప్పుడు కూడా చాలా శ్రద్ధగా సేవలు చేయడంతో ఆయన ఒక విధంగా పొంగిపోతాడు అనమాట. ఎంత వినయశీలి, ఎంత సద్గుణరాశి, ఈ కుంతీదేవి ఎంత చక్కగా సపర్యలు చేస్తుందని మెచ్చుకొని ఆమెకి ఒక వరాలు ఇస్తారన్నమాట. అంటే దేవతలను కూడా అవపాసం చేసుకునే శక్తి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ శక్తి ద్వారా ఆమె ఒకసారి కన్యగా ఉన్నప్పుడే సూర్య భగవాన్ని కోరడం జరుగుతుంది. ఒక్కసారి వెంటనే కోరడంతో ఆ వర ప్రభావం చేత, సూర్యుని యొక్క వరప్రభావం చేత కర్ణుడు జన్మించడం. అయ్యో కన్యకగా ఉండేటప్పుడు బిడ్డ పుట్టాడంటే లోకాపనంద కాబట్టి ఆ కర్ణుణ్ణి ఆ నదిలో విడిచిపెట్టి తద్వారా కర్ణుని యొక్క జన్మ వృత్తాంతం అది వేరే విషయం. తదుపరి ఆ కోరికలతోనే, ఆ వరంతోనే, ఆ వరాలతోనే ఆమె పాండురాజుని వివాహము తర్వాత పాండురాజు సంసార జీవితంలో లేకపోవడం చేత పుత్రులను పొందడం జరుగుతుందన్నమాట. ధర్మరాజు, భీముడు, అర్జునుడు. వీరు ధర్మరాజు యమధర్మరాజు వర ప్రకారం చేత, భీముడు వాయుదేవుని వర ప్రకారం చేత, అర్జునుడు ఇంద్రుని వర ప్రకారం చేత జన్మించడం జరుగుతుంది. ఈ విధంగా దూర్వాసుని మహర్షిని ఇచ్చిన వరాల కారణంగా ఈమె సంతానాన్ని పొందడం ఇక్కడ చెప్పవలసిన విషయం. అంటే ఇక్కడ దూర్వాస మహర్షి ఎంత కోపిష్టో అంత శాంతమంతుడు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట. ఇక్కడ శకుంతల దూర్వాసుని కోపానికి చాలా తీవ్రంగా శపించబడింది. ఇక్కడ కుంతీదేవి విషయానికి వచ్చేటప్పటికి ఆమె సేవలకు పరవశించి అనేక రకమైన కోరికలు, వరాలు ఇచ్చి ఆమెను సంతుష్టం చేయడం కూడా జరిగింది. ఇది దుర్వాస మహర్షి యొక్క చరిత్ర. అత్రి అనసూయ యొక్క కుమారుడైన పరమశ్రేష్ఠుడైనటువంటి ఒక కోపం తప్ప అన్ని విషయాల్లో సద్గుణుడు ముక్కోపి చరిత్రను ఈ విధంగా మీ అందరికీ తెలియపరచడం, అందరికీ తెలిసిన విషయం అయినప్పుడు కూడా మరొకసారి మీకు తెలియపరిచాను. మరి తప్పకుండా చివరి వరకు ఈ వీడియోని మీరు చూసే ఉంటారని ఆలోచిస్తూ మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరి మిత్రుడు జామి సత్యనారాయణ.